గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి కేవలం 3 గ్రహాలంటే 3 గ్రహాలే యోగిస్తున్నాయి. ఏకాదశంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, ద్వాదశంలో శుక్రుడు. తృతీయంలో కుజుడు ఉన్నప్పుడు సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకోవాలి. లాభంలో చంద్రుడు కొద్ది రోజులే ఉంటారు కాబట్టి మనోబలం సర్వప్రధానం. ద్వాదశంలో శుక్రుడు ఉన్నప్పుడు మొహమాటం వల్ల ఖర్చులు పెరగటం, బంధువుల తాకిడి, ఒకటి చేయబోయి ఇంకోటి చేయటం, మన చేతిలో నిర్ణయాలు సరిగ్గా ఉండవు. 3 గ్రహాలు యోగిస్తున్నప్పుడు మనోబలంతో ముందుకు సాగాలి. అందులో చంద్రుడు మనోబలానికి ప్రతీక. తీసుకునే ప్రతి నిర్ణయం విజయవంతమవుతుంది. నిర్మలమైన మనసుతో ప్రశాంత చిత్తంతో కార్యాలను పూర్తి చేయండి. ధర్మదేవత అనుగ్రహం సదా రక్షిస్తుంది. ఏ విషయంలోనూ ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా కార్యాలను పూర్తి చేయాలి. మాటలో నిదానం అవసరం, స్పష్టత అవసరం. నిర్ణయాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా చేసినట్లయితే వ్యాపారంలో ఎదురయ్యే ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. లేకపోతే ఒకటి చేయబోయి ఇంకోటి చేయటం వల్ల తెలియని కొత్త సమస్యల్లో ఇరుక్కుంటాం. సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి, కాలానుగుణంగా వ్యవహరించాలి. ఓర్పు అవసరం, దేనికి విసుగు చెందకూడదు. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ కృషికి తగిన ప్రతిఫలం లభించడంలో ఎటువంటి ఇబ్బంది ద్వాదశ శుక్రుడు కలిగించడు. అయితే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం సర్వప్రధానం. నేను చేయగలను అని అనుకున్న తర్వాతనే బాధ్యతలని చక్కగా పూర్తి చేయండి, నిర్వర్తించండి. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. మౌనంగా ఉంటూ కుటుంబ సభ్యుల సహకారంతో, సమిష్టి కృషితో, స్పష్టతతో ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే ముందుకు సాగితే విజయం మీదే.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మరి ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
కర్కాటక రాశి వారు నవగ్రహాలను దర్శించడం ఉత్తమం.
అలాగే కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర కొద్ది కొద్దిగా అక్షతల్లాగా 2 గింజలు 3 గింజలు చొప్పున అలా వేసుకుంటూ వెళ్ళి నమస్కారం చేయాలి.